దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం నుంచి నిర్గమకాండమును 2వ అధ్యాయము 21వ వాక్యాన్ని మనం చూసినట్లయితే, వెట్టి పనులు బట్టి ఇశ్రాయేలీలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడిచుచు మొర్రపెట్టుచుండగా తాము వెట్టి పనులు బట్టి వారి పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. అదేవిధంగా నిర్గమకాండము 3వ అధ్యాయం 7వ వాక్యం మనం చూసినట్లయితే, మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తాము కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖము నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశము నుండి విశాల దేశమునకు ఆ దేశము నుండి, ఆ బానిసత్వం కలిగిన దేశము నుండి విశాలమైన దేశానికి నేను తీసుకువెళ్తానని దేవాతి దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఏం చూశాడంటండి దేవుడు? వారి దుఃఖములను నేను చూశాను. మరి ప్రభు ఇక్కడ అంటున్నాడు, బంధింపబడిన వారిని విడిపించుటకును వారిని వర్ధలింప చేయడానికి. అలాగే నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇక్కడ ఐగుప్తులో బానిసత్వములో దాసులుగా బంధింపబడిన ఇశ్రాయేలు ప్రజల్ని విడిపించి పాలు తేనెలు ప్రవహించు దేశానికి దేవుడు నడిపించాడు. వారు చేసినదల్లా అభివృద్ధి చేశాడు. వారి దేశంలో శ్రేష్టమైన పంటలు పండేటట్టుగా ఆ స్థలాన్ని దేవుడు ఆశీర్వదించాడు. ఇప్పటికీ కూడా ఇజ్రాయెల్ దేశంలో పండే పంటలు మరి ఏ దేశంలో కూడా అంత ఎక్కువ దిగుబడి ఇవ్వలేవు. ఆ దేశంలో పండే పంటలు మనం ఇక్కడ తీసుకువచ్చి వేసిన ఆ విత్తనాలు అటువంటి దిగుబడి రాదు. కారణం ఏంటంటే ఆ భూమి బహుసారవంతమైనదిగా దేవుడు దాన్ని దీవించాడు. ఐగుప్తులో వారి యొక్క దుఃఖాన్ని చూశాడు. వారిని విడిపించడానికి నా దేవుడు మోషేని పంపించినట్లుగా లేఖనాల్లో చూస్తున్నాం. కాబట్టి వారు బంధింపబడిన స్థితిలో వారిని విడిపించడానికి నా దేవుడు ప్రణాళిక కలిగిన వాడుగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు మనం పడుతున్న ప్రతి దుఃఖమును ఆయన ఏం చేస్తున్నాడని చూచి విడిపిస్తాడు. ఈరోజు మన జీవితంలో ఉన్న దుఃఖమును ఎవరు చూడడం లేదనుకోవచ్చు. నాకున్న ఈ బాధను ఎవరు చూడడం లేదనుకోవచ్చు. నాకున్న ఈ కన్నీరు ఎవరు చూడడం లేదనుకోవచ్చు. కానీ ప్రభు అంటున్నాడు, నేను చూచాను వారి దుఃఖాన్ని. ఈరోజు నీ దుఃఖాన్ని చూచే దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. కాబట్టి ఏ పరిస్థితికి కూడా మనము కలత చెందక, దిగులు చెందక దేవునికి మొరపెడుతూ ఉంటే ఒకానొక సమయంలో దేవుడు జోక్యం చేసుకుని మనకి ఏమిస్తాడంటండి? విడుదల ప్రకటిస్తాడు. అంత మాత్రమే కాకుండా మనల్ని అభివృద్ధిలోనికి తీసుకువెళ్తాడు. ఇంకా మనం చూస్తున్నట్లయితే 126వ కీర్తన, 126వ కీర్తన మొదటి రెండు వచనాలు మనం చూసినట్లయితే, సీయోనుకు తిరిగి వచ్చి వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనము కలలు కనని వారి వలె నుంటిమి, మన నోటి నిండా నవ్వుండును, మన నాలుక ఆనందగానముతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసెనని అన్యజనులు చెప్పుకొనిరి. దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేశారని ఎవరు చెప్పుకుంటారంటే మనం చెప్పుకోవడం కాదు, మనల్ని చూసిన అన్యజనులు చెప్పుకుంటారు. మనల్ని చూసిన దేవుని ఎరగని ప్రజలు చెప్పుకుంటారు. ఎక్కడి నుంచి విడుదల పొందినప్పుడు? చెరసాలలో నుండి రప్పింపబడినప్పుడు. అంటే బంధకాల్లోంచి, ఇబ్బందులలోంచి, ఆపదలలోంచి, రోగములలోంచి, నిందలలోంచి, అవమానంలోంచి మనము బయటికి పిలువబడినప్పుడు మనల్ని చూసి అన్యజనులు, దేవుని ఎరగని ప్రజలు దేవుడు వీరి కొరకు గొప్ప కార్యాలు చేశారని వాళ్ళే సాక్ష్యం చెప్తారు, మనం కాదండి. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరుడా, మన దేవుడు మనకి సహాయం చేసే దేవుడు కానీ మనల్ని సిగ్గుపరిచే దేవుడు ఎంత మాత్రం కానే కాదు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, అటువంటి దేవుణ్ణి కలిగి ఉన్న మన జీవితాల్లో ఏదైనా ఒక చోట, ఏదైనా ఒక పరిస్థితిలో, ఏదైనా ఒక సందర్భంలో కొన్ని ఇబ్బందులు మన జీవితంలోనికి వచ్చినంత మాత్రాన అక్కడతో మన లైఫ్ ఎండ్ కాలేదు, అక్కడతో మన జీవితం ముగిసిపోలేదు. ఎందుకంటే మనము ఆరాధిస్తున్న దేవుడు, మనము సేవిస్తున్న దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు మనల్ని విడిపించి గొప్ప చేసే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. కాబట్టి బైబిల్లో మనం చూసినట్లయితే యోసేపు అనే ఒక గొప్ప భక్తిపరుడు మనకి కనబడతాడు. ఆయన జీవితాన్ని కనుక మనం క్షుణ్ణంగా పరిశీలన చేసినట్లయితే ఆయన జీవితాల్లో ఉన్న బంధకాలన్నిటి నుంచి విడిపించి, ఆయన జీవితాల్లో ఉంటున్న చెరసాల అనుభవాలన్నిటి నుంచి విడిపించి దేవుడు మరి ఏ వ్యక్తికి లేని ఘనత ఆయన జీవితంలో దేవుడు ఇచ్చినట్లుగా మనం లేఖనాల్లో చూస్తాం. ఒకసారి ఆదికాండము 37వ అధ్యాయం, దేవుని పరిశుద్ధ గ్రంథం నుంచి ఆదికాండము 37వ అధ్యాయము 28వ వాక్యం మనం చూసినట్లయితే, మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇస్మాయేలీయులకు 20 తులముల వెండికి అతన్ని అమ్మివేసిరి. వారు యోసేపును ఐగుప్తునకు తీసుకుపోయారు. యోసేపుని ఏం చేశారంటే, దేనికి అమ్మివేశారంటే 20 తులముల వెండికి అతన్ని అమ్మివేశారు. ఎవరు అమ్మివేశారంటే అన్నదమ్ములే అమ్మివేశారు. ఎందుకంటే అసూయ చేత అమ్మివేశారు. ఆ వర్తకులు ఏం చేశారండి? ఆయన్ని ఐగుప్తునకు తీసుకెళ్ళారు. అయితే ఐగుప్తులో ఎలా వెళ్ళాడంటే అతడు దాసుడిగా వెళ్ళాడు. ఒకసారి 41 ఆదికాండము మరి 39వ అధ్యాయం మొదటి నుంచి మనం చూసినట్లయితే, యోసేపును ఐగుప్తును తీసుకుని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షణ సేనాధిపతిని అయిన పోతీఫర్ ఒక ఐగుప్తీయుడు అక్కడికి అతన్ని తీసుకుని వచ్చి ఇస్మాయేలీయుల యొద్ద అతన్ని కొనేను.
ఐగుప్తులో తీసుకుని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతి పోతీఫరు
ఇస్మాయేలీయుల దగ్గర ఏం చేశాడంటే అతన్ని కొనుక్కున్నాడు డబ్బులు ఇచ్చి. ఎందుకోసం? దాసుడిగా ఉండడం కోసం, తను చెప్పే ప్రతి పని చేయడం కోసం. ఇస్మాయేలీయుల దగ్గర దాసుడిగా ఉండడానికి యోసేపును కొన్నాడు పోతీఫర్ అనే ఒక ఐగుప్తీయుడు. ఆయన ఉద్యోగం ఏంటంటండి, రాజ్య సంరక్షక సేనాధిపతి. అతని దగ్గర పని చేయడానికి, అతని ఇంట్లో పని చేయడానికి, అతని ఇంటి దగ్గర దాసుడిగా ఉండడానికి యోసేపును కొనుక్కున్నారు. అయితే యోసేపు ఆ ఇంటికి వెళ్ళిన నాటి నుంచి ఆ ఇంటిని దేవుడు ఏం చేస్తున్నాడంటండి, అభివృద్ధి పరుస్తూ ఉన్నాడు, ఆశీర్వదిస్తూ ఉన్నాడు. నా ప్రియమైన వారులారా, మూడో వాక్యం మనం చూసినట్లయితే, యెహోవా అతనికి తోడైండననియు అతని చేయునదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు అతడు చేసేదంతా ఏమవుతుందంటండి, సఫలమవుతూ ఉంది. ఆ విధంగా దేవుడు యోసేపును ఆ స్థలంలో దాసుడిగా వెళ్ళినా కూడా వర్ధిలింపజేస్తూ ఉన్నాడు. అయితే ఒకానొక సమయం వచ్చింది, మరి పోతీఫర్ యొక్క భార్య ఆ వ్యక్తి మీద కన్నేసి ఆ వ్యక్తితో వ్యభిచారము చేయాలని కోరిక కలిగి, ఆ కోరికకు ఆ ఆశకు యోసేపు లొంగని కారణం చేత అతన్ని ఏం చేశారండి, అతడు చేయని నేరము నన్ను బలవంతం చేస్తున్నాడని అక్కడ ఉంటున్న తన భర్తకు ఈ విషయాన్ని తెలియజేసి అతన్ని చెరసాల్లో పెట్టించినట్లుగా దేవుని లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. 21 నుంచి మనం 20వ వాక్యం నుంచి మనం చూసినట్లయితే 19వ వాక్యం,
కాబట్టి అతని యజమానుడు ఇట్లు నీ దాసుడు
కాబట్టి అతని యజమానుడు ఇట్లు నీ దాసుడు నన్ను చేసెనని తన భార్య తనతో చెప్పిన మాటలు విన్నప్పుడు కోపముతో మండిపడి అతనిని పట్టుకొని రాజు ఖైదీలు బంధింపబడు చెరసాలలో వేయించెను.
అని తన భార్య తనతో చెప్పిన మాట విన్నప్పుడు కోపముతో పట్టుకొని రాజు
ఎక్కడ వేయించాడంటని, రాజు ఖైదీలు బంధింపబడు చెరసాలలో వేయించాడు. చెరసాలలో వేయించాడు. చెరసాలలో బంధింపబడిన వారిని విడిపించుటకని 102వ కీర్తనలో మనం వాక్యాన్ని చదివాం. చెరసాలలో బంధింపబడిన యోసేపును విడిపించుట కొరకే దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు.
నా ప్రియమైన సహోదరి సహోదరుడా, అలాగే కొన్ని సందర్భాలలో మనము చెయ్యని నేరానికి, చెయ్యని కార్యాలకు కొన్ని నిందలు, అవమానములు, కొన్ని రోగాలు, కొన్ని ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి సమయంలో మనం ఎంత మాత్రము నిరాశ చేసుకోవాల్సిన పని లేదు, నిరాశ చెందవలసిన పని లేదు, కలత చెందవలసిన పని లేదు. దేవుని మీద మనం ఆధారపడితే యోసేపుకు తోడైన దేవుడు మనకి కూడా తోడై ఉంటాడు. యోసేపు మీద ఆ వ్యక్తి కోపపడి చెరసాలలో అతన్ని బంధించినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఆ బంధకాల్లో ఉంచిన యోసేపుని విడిపించిన కొరకే దేవుడు ఆ దేశ రాజుకి ఏం కలగజేశాడండి? ఒక కల కలుగజేశాడు. ఆ కల యొక్క అర్థము తెలియక సతమతమవుతున్న సమయములో మరి అక్కడ ఉంటున్న ఒక పనివాడు, ఇదిగో రాజా చెరసాల్లో ఒక గొప్ప హెబ్రీయుడు ఉన్నాడు, మంచి జ్ఞానము కలిగిన వాడు, మంచి దయభక్తి కలిగి ఉన్నవాడని మరి యోసేపు గురించి సమాచారం తెలియజేసినప్పుడు ఆదికాండము 41వ అధ్యాయం 14వ వాక్యం మనం చూసినట్లయితే, ఆదికాండము 41వ అధ్యాయం,
ఫరో యోసేపును పిలిపించెను.
ఫరో యోసేపును పిలిపించెను, కాబట్టి చెరసాల్లో నుండి అతను త్వరగా రప్పించిరి.
కాబట్టి చెరసాలలో నుండి అతను త్వరగా రప్పించిరి. అతడు క్షౌరము చేయించుకొని మంచి బట్టలు కట్టుకొని ఫరో యొద్దకు వచ్చెను.
అతడు క్షౌరము చేయించుకుని మంచి బట్టలు కట్టుకుని ఫరో యొద్దకు వచ్చిన. ఎక్కడి నుంచి పిలిపించారంటే ఆయన చెరసాల నుంచి పిలిపించారు.
చెరసాల.
బంధింపబడిన స్థితిలో ఉంటున్న యోసేపును రాజు దగ్గరికి పిలిపిస్తూ ఉన్నారు. ఇది దేవుని యొక్క ప్రణాళిక. అన్ని రోజులు, కొన్ని సంవత్సరాలు అతడు బంధింపబడిన స్థితిలో ఉన్నాడు, వాస్తవమే. కానీ దేవుడు ఆయన్ని పిలిచాడు. రాజుకు ఒక కల కలగజేస్తాడు. దాని భావము, దాని యొక్క అర్థము చెప్పేటట్టుగా యోసేపుకు దేవుడు జ్ఞానం ఇచ్చాడు. అయితే ఆ కల యొక్క భావం చెప్పిన తర్వాత ఈ యొక్క ఫరో రాజు అంటున్నాడు, 43వ వాక్యం నుంచి మీరు 41 నుంచి మనం చూస్తున్నట్లయితే,
మరియు ఫరో, చూడుము, ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించున్నానని యోసేపుతో చెప్పెను.
మరియు ఫరో చూడుము, ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించి ఉన్నాను యోసేపుతో చెప్పెను.
మరియు ఫరో
మరో ఫరో
తన చేతినున్న తన ఉంగరము తీసి యోసేపు చేతిలో పెట్టి
తన చేతినున్న ఉంగరం యోసేపు చేతికి పెట్టి
సన్నపు నారబట్టలు అతనికి తొడిగించి
సన్నపు నారు బట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథం మీద నెక్కించెను.
అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథం మీద అతన్ని ఎక్కించెను. అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులు కేకలు వేసిరి.
అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులు కేకలు వేసిరి.
అట్లు దేశమంతటి మీద
అట్లు ఐగుప్తు దేశమంతటి మీద అతను నియమించెను.
అతడు నియమించెను. మరియు ఫరో యోసేపుతో, ఫరోను నేనే, అయినను నీ సెలవు లేక
మరియు ఫరో యోసేపుతో, ఫరోను నేనే, అయినను నీ సెలవు లేక
ఐగుప్తు దేశమంతటా
ఐగుప్తు దేశమంతటా ఏ మనుష్యుడును తన చేతినైనను తన కాలునైనను ఎత్తకూడదని చెప్పెను.
ఏ మనుష్యుడును తన
దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియమైన సహోదరి సోదరా, ఒకరి చేత బంధింపబడిన స్థితిలో ఉంటున్న యోసేపును ఆ దేశంలో దేవుడు ఎలాగ ఘనపరిచాడండి? బంధింపబడిన ఆయనను ఏ విధంగా వర్ధలింపజేస్తాడంటే, నేను ఫరోనే, కానీ నేను చెప్తున్నాను, నీ సెలవు లేందే ఐగుప్తు దేశమంతటా ఏ మనుష్యుడు కూడా తన చేతినైనా కాలునైనా ఎత్తకూడదు. నీ ఆజ్ఞ లేందే, నీ పర్మిషన్ లేందే ఏ మనుషుడు తన చెయ్యని కానీ కాలుని కానీ పైకెత్తకూడదు. ఎంత ఘనత దేవుడు బంధింపబడిన స్థితిలో ఉంటున్న యోసేపుకు దేవుడిచ్చాడు. ఒకసారి చూడండి. రాజు చేత పిలుపునందుకోవడం మాత్రమే కాకుండా రాజు చేత నేను రాజునే కానీ నీ సెలవు లేందే ఈ ఐగుప్తు దేశంలో ఏ మనుషుడు కూడా చెయ్యెత్తకూడదు, కాలెత్తకూడదు. అంతటి ఘనత, అంతటి మహోన్నతమైన స్థితి దేవుడు యోసేపుకి ఇచ్చాడు. కారణం ఏమిటంటే, దేవుడు బంధింపబడిన వాడిని ఏం చేస్తాడంటే విడిపించి వర్ధలింపజేస్తాడు, విస్తరింపజేస్తాడు, అభివృద్ధిలోని తీసుకువెళ్తాడు, ఉన్నత స్థితి ఇస్తాడు. అటువంటి ఘనుడైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరి, యోసేపుని ఘనపరిచిన దేవుడు మనల్ని కూడా కొన్ని సందర్భాల్లో మనం బంధింపబడిన స్థితిలో ఉన్నా కూడా ఒక సమయం వస్తుంది, అది ఆ సమయంలో దేవుడు తప్పక మనల్ని ఘనపరుస్తాడు. అదేవిధంగా మనం చివరగా దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 22 నుంచి మనం చూసినట్లయితే, రాజాజ్ఞ తీవ్రమైనందున గుండము మిక్కిలి వేడిమి గలదైనందున షడ్రక్ మేషక్ అబేద్నెగోలను విసిరివేసిన ఆ మనుషులు అగ్నిజ్వాలల చేత కాల్చబడి చనిపోయారు. షడ్రక్ మేషక్ అబేద్నెగో ఆ ముగ్గురు మనుషులు బంధింపబడిన వారే వేడిమి గల మండుచున్న అగ్నిగుండంలో పడగా, బంధింపబడిన స్థితిలో కాళ్ళు చేతులు బంధించేసి ఎందులో వేశారండి? అగ్నిగుండములో పడవేయగా రాజు నెబుకద్నెజరు ఆశ్చర్యపడి తీవ్రముగా లేచి, మేము ముగ్గురు మనుషులను బంధించి ఈ అగ్నిలో వేసితిమి అని తన మంత్రులను నడిగాను. వారు రాజా సత్యమే అని రాజుతో ప్రత్యుత్తరం ఇచ్చారు. అందుకు రాజు, నేను నలుగురు మనుషులను బంధకము లేక అగ్నిలో సంచరించుట చూచుచూ ఉన్నాను. ఏం లేకంటండి? బంధకాలు లేక. వారు ఎలాంటి మనుషుల్ని వేశారండి? బంధింపబడిన మనుషుల్ని వేశారు అగ్నిగుండంలో. కానీ దేవుడు వారికి ఏం చేశాడండి? వారి యొక్క బంధకాలు తెంపబడేటట్టు చేశాడు. బంధింపబడిన మనుషులు మనం వేస్తే బంధకాలు లేని మనుషులు నాకు కనబడుతున్నారు. దానికి ఆశ్చర్యపడ్డాడు. కారణం ఏమిటంటే మన దేవుడు బంధింపబడిన వారికి విడుదలిచ్చి ఘనతిచ్చే దేవుడు. వారిని అగ్నిగుండంలోంచి తప్పించడం మాత్రమే కాకుండా ఆ రాజు చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తూ ఉన్నాడంటే 29వ వాక్యం చదువుదాం.
కాగా నేను ఒక శాసనము నియమించుచున్నాను.
కాగా నేను ఒక శాసనం నియమించుచున్నాను, ఏదనగా ఇవ్వదగముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడు గాక మరి ఏ దేవుడును లేడు. కాగా ఏ జనుల్లో కానీ రాష్ట్రంలో కానీ ఏ భాష మాట్లాడే వారిలో కానీ షడ్రక్ మేషక్ అబేద్నెగోను వారి దేవుని ఎవడు దూషించునో వాడు తుత్తనీలుగా చేయబడును, వాని ఇల్లు ఎల్లప్పుడూ పెంట కుప్పగా ఉండినను. అంతటి నుండి రాజు షడ్రక్ మేషక్ అబేద్నెగోలు వారిని బబులోను సంస్థానములో హెచ్చించెను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు బంధకాల్లో బంధింపబడిన షడ్రక్ మేషక్ అబేద్నెగోల్ని ఏం చేశాడండి? బబులోను దేశంలో హెచ్చించాడు. దానికి కారణం ఏమిటంటే వారి యొక్క బంధకాల నుంచి దేవుడు విడిపించాడు. వారు అన్యాయముగా బంధింపబడ్డారు. అన్యాయముగా బంధింపబడ్డారు గనుకనే దేవుడు వారిని హెచ్చించాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఏదైనా ఒక అన్యాయముగా ఒక నిందను అనుభవిస్తున్నా, ఒక అవమానాన్ని అనుభవిస్తున్నా, ఒక వ్యాధిని అనుభవిస్తూ ఉన్నా, ఒక నష్టాన్ని అనుభవిస్తున్నా, అన్యాయముగా నీకు న్యాయంగా రావాల్సిన ఉద్యోగం నీకు రాకపోయినా, నీకు న్యాయంగా రావాల్సిన ఆస్తిలో వాటా రాకపోయినా, నీవు అన్యాయము చేయబడడం ఎవరు చూస్తున్నాడండి? నీ దేవుడు చూస్తున్నాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోల అగ్నిగుండంలోంచి విడిపించిన దేవుడు నీకు జరిగిన అన్యాయాన్ని చూచి చూడకుండా విడిచిపెట్టే దేవుడు కాదు. ఆ అన్యాయానికి న్యాయము తప్పక చేసే దేవుడు. బంధింపబడిన స్థితిలో ఉన్న షడ్రక్ మేషక్ అబేద్నెగోలను దేవుడు విడిపించడం మాత్రమే కాకుండా ఆ దేశంలో వారిని ఏం చేశాడండి? హెచ్చించెను. అక్కడ రాయబడిన మాట ఏంటండి? వారి స్థితిని హెచ్చించాడు. బబులోను సంస్థానములలో హెచ్చించెను.
హెచ్చించెను.
బానిసలుగా ఉంటున్న దేశంలో వారి స్థితిని దేవుడు ఏం చేశాడండి? ఉన్నత స్థితిని ఇచ్చాడు, శ్రేష్టమైన స్థితిని ఇచ్చాడు, అత్యున్నతమైన పదవులు దేవుడు వారికి దక్కేటట్లు చేశాడు. దానికి కారణం ఏమిటంటే మన దేవుని యొక్క గొప్పతనాన్ని లోకానికి చూపించడానికి. కాబట్టి ఈరోజు దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో ఎటువంటి బంధకాలు ఉన్నా ఆ బంధకాలన్నీ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ఏమవుతాయండి? విడుదల కలుగుతుంది. అలనాడు సంఘము ప్రార్థిస్తే బంధింపబడిన పేతురు యొక్క బంధకాలు ఏమయ్యాయని తుత్తునీయులుగా తెంపబడ్డాయి. సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేయగా పౌలు యొక్క పేతురు యొక్క బంధకాలు తెంపబడ్డాయి. అదే రీతిగా పౌలు సీలలు అత్యాసక్తితో దేవుని స్తుతించగా వారికున్న బంధకాలు కూడా తెంపబడ్డాయి. కారణం ఏమిటంటే వారి స్తుతించుట చూచిన దేవుడు, వారి బంధింపబడుట చూచిన దేవుడు వారికి విడుదల దయచేశాడు. ఈ విధంగా మనం చూస్తున్నట్లయితే లేఖనాల్లో అనేక చోట్ల దీనికి సాదృశ్యంగా లేఖనాలు దేవుడు రాయించాడు. అనేక చోట్ల బంధింపబడిన వారిని విడిపిస్తానని వాగ్దానం చేస్తూ వచ్చాడు. యెషయా గ్రంథము 42వ అధ్యాయంలో కనుక మీరు చూస్తున్నట్లయితే, యెషయా గ్రంథము 42వ అధ్యాయం 6వ వాక్యం మనం చూస్తున్నట్లయితే,
గుడ్డివారి కన్నులు తెరచుటకును,
గుడ్డి వారి కన్నులు తెరచుటకును
బంధింపబడిన వారిని చెరసాలలో నుండి
బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపులకు తెచ్చుటకు, బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలకు తెచ్చుటకు, బంధింపబడిన వారిని వెలుపలకు తీసుకువచ్చే దేవుని మనం కలిగి ఉన్నాం.
వెలుపలికి తెచ్చుటకును.
అదేవిధంగా యెషయా గ్రంథము 49వ అధ్యాయం 8వ వాక్యం మనం చూసినట్లయితే, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, అనుకూల సమయమందు నేను నీ మొర ఆలకించి నీకు ఉత్తరమిచ్చితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని, బయలు వెల్లుడని బంధింపబడిన వారితోనూ బయటికి రండని చీకట్లో ఉన్నవారితోనూ చెప్పుచు దేశమును చక్కపరిచి పాడైన స్థలములను పంచిపెట్టుటకై నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగా నియమించింది. ఇందులో ఏముందండి? బంధింపబడిన వారితో బయలు వెల్లుడని చెప్పడానికి, బయలు వెల్లుడని బంధింపబడిన వారితో చెప్పడానికి.
దేవుడు నిన్ను నన్ను ఒక నిబంధనగా చేస్తాడు. బంధింపబడిన స్థితిలో ఉన్న వారిని విడిపించుట కొరకే. అది అనారోగ్యం అనే బంధకం కావచ్చు, ఆర్థిక సమస్యలు అనే బంధకం కావచ్చు, దురాత్మల చేత బంధింపబడిన స్థితి కావచ్చు. అలాంటి వారందరినీ విడిపించుట కొరకే దేవుడు నిన్ను నన్ను ఒక నిబంధనగా ఈ లోకానికి ఉంచాడు. నిబంధనగా ఒక నిబంధనగా దేవుడు నిన్ను ఈ లోకానికి ఉంచాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడు, విడిపించే పరిచయం దేవుడు మనకి అనుగ్రహించాడు. బంధించే పరిచయం మనకి ఇవ్వలే. ప్రజలను విడిపించే పరిచయాన్ని ఇచ్చాడు, ప్రజల్ని విడుదల చేసే పరిచయాన్ని ఇచ్చాడు మనకి. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, అదే రీతిగా యెషయా గ్రంథము 61:1 వాక్యం మనం చూసినట్లయితే, ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదకు వచ్చినది, దీనులకు సువార్తమానం ప్రకటించుటకు ఆయన నన్ను అభిషేకించును, నలిగిన హృదయం గల వారిని దృఢపరచుటకును, చెరలో ఉన్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తి ప్రకటించుటకును. ఏంటంటే చెరలో ఉన్న వారికి విడుదల ప్రకటించుటకును, బంధింపబడిన వారిని విముక్తి ప్రకటించడానికి, విడుదల ప్రకటించడానికి, బంధింపబడిన స్థితిలో ఉన్న వారికి, చెరలో ఉన్న వారికి విడుదల ప్రకటించడానికి దేవుడు నిన్ను నన్ను దేవుని యొక్క ఆత్మ మనల్ని ఏం చేస్తుందండి? అభిషేకించింది. పరిశుద్ధాత్మ మనల్ని ఎందుకు అభిషేకిస్తున్నాడంటే తన ఘనమైన పరిచర్యలో పాప బంధకాల్లో ఉన్న వారికి విడుదల ప్రకటించడానికి, రకరకాల సమస్యలు ఉన్న వారికి విడుదల ప్రకటించడానికే దేవుని యొక్క ఆత్మ మనల్ని అభిషేకిస్తుంది. కాబట్టి దేవుని యొక్క ఆత్మ ఎందరైతే కలిగి ఉంటారో వారందరూ చేసే పరిచర్య ఏంటంటే బంధింపబడిన స్థితిలో ఉన్న వారికి విడుదల ప్రకటిస్తారు. బంధింపబడిన స్థితిలో ఉన్న వారికి విడుదల ప్రకటిస్తారు. అత్యున్నతమైన కృపతో మనల్ని నింపి తన ఘనమైన పరిచర్యలో దేవాతి దేవుడు మనల్ని వాడుకొనుగాక. ఆమేన్.